Hi viewers, welcome to Ybrant TV. Right now మనతో Parakramam Movie team ఉంది. ఈ సినిమా August 22 release అవుతుంది. సో ఆ సినిమా విశేషాలు మనతో మాట్లాడడానికి director, producer and music director, చాలా క్రాఫ్ట్స్ హ్యాండిల్ చేసిన bandi saroj kumar గారు మనతో ఉన్నారు. అండ్ వాళ్ళ టీమ్ మెంబర్స్ కూడా మనతో ఉన్నారు. సో ఆ సినిమా విశేషాలు ఏంటో వారి మాటలను తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
So I'm big fan of your films and me ప్రీవియస్గా మీ వర్క్ అంతా చూసున్నాను సార్, చాలా I'm very impressive sir.
Okay. Thank you so much. Thank you.
So మీకు పరాక్రమం మెయిన్ స్ట్రీమ్ ఫిల్మ్గా చేసినారు అండ్ మీ ప్రీవియస్లీ యూట్యూబ్లో రిలీజ్ చేసి ఉన్నారు. సో ఎట్లా సార్ అసలు ఐడియా ఎలా వచ్చింది పరాక్రమం?
నేను యూట్యూబ్లో రిలీజ్ చేసింది ఆడియన్స్ గెయిన్ చేయడానికండి.
True sir.
So నేను ఫ్రెష్గా వస్తే నేను ఎవరికి తెలియదు కదా. సో థియేటర్లో మీకు థియేటర్ కెపాసిటీ పెరగాలంటే ఒక నోన్ ఫేస్ రావాలి.
అవును.
సో దానికోసం ఫస్ట్ ఫ్రీగా రిలీజ్ చేద్దాం. ఇప్పుడు యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాల ప్రమోషన్ కూడా బేస్ యూట్యూబే.
ఎస్
నేను డిస్ట్రిబ్యూటర్స్ని అడిగాను ఎలా ఏం చేయాలంటే యూట్యూబ్లో చేయాలని. అరే ఇదే కదా మనం చేస్తూ వచ్చాం అనిపించింది.
yes sir.
సో అలా నేను ఆడియన్స్ బిల్డ్ చేసుకునే ప్రక్రియలోనే 3 years దాని మీద వర్క్ చేశాను. ఇప్పుడు నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి నాకు బిల్డ్ అయ్యారు, ఇప్పుడు సరోజ్ అంటే తెలుసు అనిపించినప్పుడు ఇప్పుడు వస్తున్నాను థియేటర్.
సార్, ఇన్ జనరల్గా ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో ఒక సినిమా తీయడం కన్నా దాన్ని రిలీజ్ చేసి ప్రమోట్ చేసి రిలీజ్ చేయడం అనేది చాలా టఫ్ సిచ్యువేషన్లో ఉంది. సో మీరు ఎలాంటి స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు సార్? అంటే ప్రమోషన్స్ వైజ్ కావచ్చు, లేకపోతే అంటే యూట్యూబ్ వరకు వేరు అండ్ మెయిన్ స్ట్రీమ్ వచ్చినప్పుడు ఆ ఎఫర్ట్ అనేది ఇంకా ఎక్కువ పెడతారు.
పెడుతున్నాను. ఇప్పుడు అవుట్డోర్ పబ్లిసిటీ ఉంది, ఎక్కడ చూసినా ఆటోల మీద, కార్ల మీద, ట్రైన్ల మీద మన స్టిక్కర్లు, బస్ స్టేషన్కి వెళ్ళినా, రైల్వే స్టేషన్స్కి వెళ్ళినా, మాల్స్కి వెళ్ళినా మన ట్రైలర్స్ ప్లే అవుతున్నాయి, ప్రోమోస్ అది జరుగుతుంది.
అవును సార్.
మిగతా డిజిటల్ ప్రమోషన్ జరుగుతుంది. ఇక ఎలక్ట్రానిక్ మీడియా అంటారా, కొన్ని టాప్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళు కూడా వస్తే ఇంకెక్కువ రీచ్ వస్తుంది.
అవును
లేకపోతే రేపు సక్సెస్ అయ్యాక కూడా అక్కడి నుంచి ఇంకా రీచ్ పెరగచ్చు.
అవును సార్. అంటే ఇది ఒక చాలా సినిమాలకు కూడా పోస్ట్ రిలీజ్ కూడా మంచి టాక్ వస్తుంది సార్. అంటే ఒక చిన్న సినిమా పెద్ద సినిమాని పక్కన పెట్టేస్తే ఈ మధ్యకాలం కాంటెంట్ బాగుంటే డెఫినెట్గా ప్రేక్షకులు ఆదరిస్తారు.
అవును.
సో మీకెందుకంటే ఆల్మోస్ట్ రూట్ లెవెల్లో మీకున్నంత ఫాలోయింగ్ కావచ్చు, లేకపోతే what we call mass image కావచ్చు, చాలా బాగుంది. అండ్ కింద మీ ట్రైలర్ కింద కామెంట్ చదివాను సార్ నేను, తమిళ్లో కమల్ హాసన్ ఉంటే తెలుగులో మా సరోజన్ ఉన్నాడు అని చెప్పేసి ఒక comment. I hope you read this అన్నమాట. సో ఎలా అనిపిస్తుంది సార్ ఇలాంటి అంత పాజిటివ్ కామెంట్స్? అండ్ మీరు అనుకున్న దానికి ఎలక్ట్రానిక్ మీడియా సపోర్ట్ చేయకపోయినా డిజిటల్ సైజ్ నుంచి మీకు చాలా సపోర్ట్ వస్తుంది.
అదే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే నాకు కంపారిజన్స్ నచ్చవు కానీ అందులో ఉన్న ఎమోషన్ చూశాను and నా ఎఫర్ట్ గుర్తించారు ఒక ట్రైలర్లోనే.
Yes yes
రేపు సినిమా చూస్తే ఇంకా దీనికే ఎమోషనల్ అవుతుందంటే definitely there'll be more emotional, much more emotional అనిపించింది.
sir. ఓకే. ఇంతమంది కొత్త టెక్నీషియన్స్ అండ్ కొత్త యాక్టర్స్ని ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు. సో వాళ్ళల్లో మీరు చాలా ఆడిషన్స్ చేస్తున్నారు అండ్ ఆడిషన్ టేప్స్ కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటారు అండ్ ఫేస్బుక్లో పెడుతూ ఉంటారు. సో అంటే ఎలా ఉండేది సార్, అంటే అంత టఫ్ సిచ్యువేషన్, అంటే ఒక ఇప్పుడున్న ఫీమేల్ యాక్టర్స్ కావచ్చు లేదా మేల్ యాక్టర్స్ రీల్స్ పంపిస్తూ ఉంటారు అండ్ ఆడిషన్ టేప్స్ అడిగితే డిఫరెంట్ డిఫరెంట్ అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ పెడతా ఉంటారు. మీకు వాళ్ళ నుంచి ఫిల్టర్ చేయడానికి వీళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు సార్ ఈ అమ్మాయిని పర్టికులర్గా?
అన్వాంటెడ్ అని కాదు, ఒకవేళ రీల్స్ చేసే అమ్మాయిల్లో కూడా నేనైతే ఫస్ట్ వేరే క్యారెక్టర్ ఉందండి, క్లాసికల్ డాన్సర్.
Yes.
ఆ అమ్మాయి క్యారెక్టర్కి ఒక రీల్స్ చేస్తుంటుంది ఒక అమ్మాయి బోల్డ్గా, పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఎక్స్పోజ్ చేసుకుంటూ చేస్తుంది.
ఓకే
కానీ ఆ అమ్మాయి ముఖంలో అమాయకత్వం కనిపించింది నాకు.
sir.
ఆ రోల్కి ఆ అమ్మాయి బాగుంటుందని ఆ అమ్మాయి కోసం నేను 1 month ఆ అమ్మాయికి ఐడియా లేకపోతే ఆమెను ఎడ్యుకేట్ చేసి తీసుకొద్దడానికి ట్రై చేశాను. ఆమె ఏదో వేరే పిచ్చి సినిమా ఏదో కమిట్ అయింది.
Sir.
So నేను ఆ సినిమా కమిట్ అంటే అవన్నీ రిలీజ్ కూడా అవ్వమ్మా, లైఫ్ పాడు చేసుకోకని చెప్పా.
Sir.
చెప్పాక సార్ నా ఒక 1 week time ఇవ్వండి, మా అమ్మని అడుగుతాను అది ఇది అని. సార్ అది కమిట్ అయింది సార్, ఒక్కసారి మీరు డేట్ పోస్ట్పోన్ చేసుకోగలుగుతారా, నేను వస్తాను 5 days అన్నది. అలా కుదరదు సర్లే అని చెప్పి అప్పుడు నాకు ఆల్రెడీ మెసేజ్ పెట్టింది ఒక అమ్మాయి, ఇప్పుడు 1 year back మాంగళ్యం చూసాను, శృతి సమన్వయ అని Lead చేస్తుంది ఆమె కూడా.
Sir. Okay.
ఆ అమ్మాయి గుర్తొచ్చింది నాకు, అంటే మాంగళ్యం బాగుంది సార్ అని పెట్టింది.
అవును
చూశాను, యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా అని అడిగాను. లేదంటారు కదా, ఫస్ట్ సిగ్గుపడతారు కదా, అర్థమైంది she interested, work out అవుద్ది అనిపించి లాస్ట్ ఇంకా 3 days shoot ఉన్నప్పుడు ఆమె మెసేజ్ పెట్టా, if you are interested tell me, audition పెట్టు అని చెప్పి.
అవును.
అప్పుడు పెట్టింది తను.
ఓకే
పెట్టాక తను అలా తీసుకోవడం జరిగింది. అయితే ఆ అమ్మాయి ఎవరైతే ఇంతకుముందు అమ్మాయిని మిస్ అయ్యానో ఆ అమ్మాయి తర్వాత ఫోన్ చేసింది.
సార్.
ఒకసారి సినిమా షూట్ స్టార్ట్ అయిపోయింది, అప్పుడు చేసి సార్ ఆ సినిమాలో నన్ను కమిట్మెంట్ అడిగారు సార్ అన్నది. మరి చెప్పాను కదండి cringe movies, First idea పెంచుకో, మంచి ఆపర్చునిటీ మిస్ అయ్యా, ఇన్ ఫ్యూచర్ రిపీట్ చేయకు, ఇదో లెసన్గా తీసుకో అని చెప్పాను.
yes sir. అవును.
సో నీకు ఆలోచన ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి రీల్స్ చేసినా నువ్వు ఎలా చేసినా కూడా అవతల వాడి పర్స్పెక్టివ్ వాడు కరెక్ట్గా ఉండి వాడిని నేను చూస్ చేసుకున్నప్పుడు you can opportunity miss చేసుకోకూడదు.
ఆపర్చునిటీని మిస్ చేసుకోకూడదు.
ప్లస్ వాళ్ళలో కూడా టాలెంట్ ఉంటుంది, వాళ్ళకి అవగాహన లేక వాళ్ళు కొంతమంది బ్యూటీని చూపించుకుంటారు, బాడీని చూపించుకుంటారు, కొంతమంది యాక్టింగ్ స్కిల్స్ చూపిస్తారు.
అవును అవును సార్. మీకు మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అండ్ మీరు ఎలా ఈ సబ్జెక్ట్లోకి వచ్చారు ఈ సినిమాలో?
ఈ మూవీలో క్యారెక్టర్ నాది ఒక నిమిషం.
డైలాగ్ పేపర్ ఇరా?
వద్దు సార్. ఓకే చెప్పు, టెన్షన్ కాదు. ఈ మూవీలో క్యారెక్టర్ నాది మరదల్ క్యారెక్టర్, ఒక లవ్ స్టోరీ. నేను ఎలా వచ్చానంటే, నేను థియేటర్ యాక్టింగ్ నేర్చుకునేటప్పుడు కిరీటి అని ఒక ఫ్రెండ్ తీసుకొచ్చాడు. ఇలా క్యారెక్టర్ ఉంది మూవీలో చేస్తావా అని అడిగితే ఓకే అన్నాను. సార్ దగ్గర తీసుకెళ్ళారు, సార్ చూశారు. చూసిన తర్వాత ఆడిషన్ వీడియో పెట్టమన్నారు, పెట్టాను. ఆ తర్వాత సెలెక్ట్ చేశారు.
మీరు థియేటర్ ఆర్టిస్ట్ అండి బేసిక్గా. ఓకే
సెలెక్ట్ చేసిన తర్వాత షూట్ ఉంటుంది అని చెప్పారు. సెట్కి వెళ్ళాక డైలాగులు అప్పటికప్పుడు రాసి ఇచ్చేవాళ్ళు సార్.
ఓకే. సో అంటే బేసిక్గా ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ఆయన సెట్లోకి వెళ్తే కంప్లీట్ యాజ్ ఎ డైరెక్టర్గా ఉంటారు, అంటే the actor and producer చాలా రోల్స్ ప్లే చేస్తూ ఉంటారు.
అలా
సో ఆయనతో ఎలా ఉండింది వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
బాగుంది వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంతా బాగుంది.
కానీ
చెప్పండి, పర్లేదు.
నేను ఎక్కువ తిట్లు తినేదాన్ని సార్తో, అంటే సరిగ్గా చెప్పేదాన్ని కాదు డైలాగులు.
ఓకే, ఎందుకని? ఓకే,
స్టార్టింగ్లో ఫస్ట్ 2 days ఇప్పుడు ఇంత తడబడినట్టే ఇంకా కెమెరా ఉంటే ఎలా ఉంటుంది, భయపడేది.
అలవాటు పడ్డాను. అవునవును. ఓకే,
కానీ తన ఫేస్ అండ్ యాక్సెంట్ ఈ రెండు నచ్చినాయి నాకు.
ఎస్, గోదావరి యాక్సెంట్.
యాక్సెంట్ ఒకటి, అమ్మాయి ఫేస్ కూడా చాలా అమాయకమైన ఫేస్, మరి అది నిజంగా అమాయకురాలో కాదు. సో ఆ మాట అంతా కూడా ఈరోజు స్వచ్ఛమైన అమ్మాయిని చూడాలని ఇష్టపడతారు.
అవును
పల్లెటూరు అమ్మాయి, అందమైన అమ్మాయి, పసి మనసు ఉన్న అమ్మాయి, ఇట్లాంటి అమ్మాయిలు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది.
అవును
సో ఈ అమ్మాయికి అలాంటి క్రేజ్ వస్తుంది అనిపించింది నాకు, అనిపించి తీసుకున్నాను.
సార్. సార్ మీరు అండ్ మీరు మీ గురించి ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా బాగా చెప్పున్నారు సార్. లైక్ ఎలా అంటే ఇలాంటి ఒక టెక్నీషియన్ మన ఇండస్ట్రీలో ఉన్నారు, కానీ చాలామంది చెన్నై వరకు వెళ్తూ ఉన్నారు. అండ్ మీరు ఆయనకి ఈ సినిమాలో చాలా సపోర్ట్ చేశారండి, లైక్ మిక్సింగ్ విషయంలో కావచ్చు, ఎవ్రీథింగ్. సార్ మీరు చెప్పండి సార్ అసలు మీ గురించి.
నేను బేసిక్గా సౌండ్ మిక్సింగ్ ఇంజనీర్ అండి. స్టూడియో ఉంది. సారు ప్రతి సినిమాకి సౌండ్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు.
అవును.
అంటే మిగతా డైరెక్టర్లు ఎట్లా అంటే టెక్నీషియన్ ఏది ఇచ్చినా కూడా అది వాళ్ళకి అది ఎక్కువలా అనిపిస్తుంది. కానీ సారు ప్రతిదీ కూడా దగ్గరుండి ఇలా ఇలా కావాలి, ఇలా కావాలని డిజైన్ చేస్తూ ఉంటారు. సో దాన్ని నేను ఇంప్లిమెంట్ చేసేవాడిని. అలాగే ప్రతి సీన్ని కూడా సౌండ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు. అలా అడిగేవాళ్ళు రేర్ ఉన్నారు డైరెక్టర్లో కొంతమంది, నేను వర్క్ చేసిన డైరెక్టర్లో. సార్లో నాకు అది బాగా కనెక్ట్ అనిపించింది. సో నాకు అలాగే నచ్చేది. సౌండ్ మిక్స్ ఒక సౌండ్తోనే వెళ్ళాలి అనేది, ఎఫెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వటం, డైలాగ్ ఇవ్వాల్సిన దగ్గర డైలాగ్ ఇవ్వటం, బ్యాక్గ్రౌండ్ స్కోర్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్కి అట్లా ఎక్కడైతే ఏది ఇవ్వాలో అది సారు నీ పక్కా పర్ఫెక్ట్గా చెప్పేవాళ్ళు.
ఓకే,
అంటే ఓవరాల్గా చెప్పడం వేరు, ఎగ్జిక్యూషన్ వేరు అనమాట.
సో
అవును
ఇప్పుడు మనకు అది తెలియదు. నేను చెప్పిందని అర్థం చేసుకుని ఇది ఇలా వెళ్తే బాగోదు, ఇలా వెళ్ళాలి అని చెప్తాడు.
సార్.
అని ప్రతిదీ కూడా ఆయన టెక్నీషియన్ కాబట్టి తరోగా నాకు డీటెయిల్ అని చెప్పేవాడు. నా పెద్ద క్రిటిక్ కూడా, నా సినిమా ఎవరు చూడరు, ఎవరు తెలియదు కదా కథ.
అదే
ఫైనల్గా మనోడే చూస్తాడు. ఒకసారి నేను ఎడిట్ చేశాక అన్ని సౌండ్ అన్నీ వచ్చాక మనోడు చూస్తాడు. చూసి నాకు చెప్తుంటాడు, ఇది తీసేయండి సార్, ఇది ఎందుకు సార్, అది ఎందుకు తీసేయండి అంటాడు.
సార్. సార్
అట్లా నాకు ఓన్లీ సౌండ్ సైడే కాకుండా సైకలాజికల్ కూడా చెప్తుంటాడు. తను సినిమాలో ఏమన్నా ఇది నచ్చకపోతే ఓపెన్గా ధైర్యంగా చెప్తాడు. అండ్ సౌండ్ సైడ్ నాకు నాలెడ్జ్ లేదు అసలు. నేను చెప్పగలను, మనం ఆడియన్స్ ఎవరైనా చెప్పగలరు నాకు ఇలా కావాలి, ఇలా ఉంటే బాగుంటుందని. అలా ఓకే ఈ విజన్లో రావాలంటే ఇది చేయాలి.
సార్
డబ్బింగ్ నుంచి కూడా ఆయన ఏదో ఇది విత్లో రికార్డ్ చేయాలి, అప్పుడు మీకు ఇది వస్తుంది ఏదో చెప్పేవాడు.
టెక్నికల్గా
సరే చేసుకో, ఏముండదులే డిఫరెన్స్ అనుకున్నా.
సార్
చేసి చూసాక నాకు అర్థమైంది, వా ఇదే మనోడు చెప్పింది అని. అంటే ఈరోజు చాలామంది చూస్తుంటారు కదా, నేను చాలామంది వర్క్ చేశాను చాలామందితో, లైక్ హెచ్ శ్రీధర్ గారు అసిస్టెంట్లతో కూడా చేశాను, పెద్ద పెద్ద టెక్నీషియన్స్.
అంటే సార్
వాళ్ళందరూ ఏంటంటే ఇంగ్లీష్లో మాట్లాడి చూస్తుంది అని మనోడు పక్కా తెలుగు లోకల్, కానీ నాలెడ్జ్ ఉంది.
అదే సార్.
ఎక్స్పోజర్ కన్నా నాలెడ్జ్ ఎక్కువ.
నాలెడ్జ్ ఎక్కువ. తను అంతే గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చాడనమాట.
సార్.
సో సౌండ్ మీదే బతుకుతాడు ఎప్పుడు, సౌండ్ గురించే మాడుతుంటాడు. ఏమైనా సౌండ్ వస్తే ఇది బాగుంది, ఇది ఇలా చేయాలి అని చెప్తుంటాడు.
అవును అవును
సో అదే అశోక్ గురించి ఎందుకు స్పెషల్ మెన్షన్ చేశానంటే, గత 3 సినిమాలకి ఈ సినిమా అదంటే నేను సింక్ సౌండ్, దాన్ని ఆ రేంజ్లో తీసుకురావడం చాలా ఇంపాసిబుల్. అది తను కమర్షియల్ రేంజ్లో ఆ సౌండ్ తీసుకొచ్చాడు.
సార్.
ఇప్పుడు ఫుల్ ఫ్రీడమ్ ఉంది, ఆయన బడ్జెట్ ఉంది, చించేశాడు, మీరు చూసుంటారు.
Yes sir. And మీ గురించి వస్తే మీ సినిమా ఈ ట్రైలర్లో చూసినప్పుడు డైలాగ్స్ అంటే చాలా బాగా నచ్చున్నాయి సార్. లైక్ ఎలా అంటే ప్రపంచం మొత్తం కరెన్సీ చుట్టే తిరుగుతుంది, కరెన్సీ మాత్రం కలన్నోడి చుట్టే తిరుగుతుంది అనేసి ఒక డైలాగ్ చాలా ఎక్స్ట్రాడినరీ డైలాగ్ ఉంది. బట్ ఏంటంటే ఒక ఫిల్మ్ మేకర్గా మీరున్న జర్నీలో మీకు అది మనీకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారు sir, and at the same time ఒక ఆర్టిస్టిక్ ఫామ్లో మీరు దానికి ఎంత ఇంపార్టెన్స్?
అంటే మనీ will follow అంటాను. నువ్వు ఎక్కువ మంది నచ్చితే money will follow.
Yes sir.
So ఎక్కువ మంది నచ్చడం అనేది ప్రైమరీ ఇంట్రెస్ట్ అవ్వాలి, కానీ డబ్బులు సంపాదించడం ప్రైమరీ ఇంట్రెస్ట్ అంటే నువ్వు లిమిట్ అయిపోతావు, కళాకారుడిగా లిమిట్ అవుతావు.
Sir
అదొకటి. బస్ కళాకారుడు అనేవాడు అంత valuable, even money will follow him అనేది నేను చెప్పాలనుకున్నాను.
sir. అవును
నన్ను ఇంతకుముందు చాలామంది కించపరిచారు, నువ్వేంటి ఏదైనా అది నేను చెప్పాలను, కళాకారుడు గొప్పతనం ఏంటి చెప్పాలనిపించింది.
సార్. ఈ సినిమా అంటే జనరల్గా ఒక ఆర్టిస్ట్కి ఒక్కొక్క సినిమా ఒక బ్రేక్ వస్తుంది సార్. లైక్ ఒక చిరంజీవి గారు చూసుకుంటే ఇప్పుడు ఖైదీ అని చెప్తారు, అండ్ నెక్స్ట్ విజయ్ దేవరకొండ గారికి అర్జున్ రెడ్డి, అట్లా మీకు పరాక్రమం ఒక సాలిడ్ ఒక bandi saroj kumar గారు మెయిన్ స్ట్రీమ్కి ఎంటర్ అవుతున్నారంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ కింద ఉండిపోతుంది అని నాకు అనిపిస్తుంది సార్.
అండ్ ల్యాండ్ మార్క్ అనేది నమ్మను, ప్రతి సినిమా ల్యాండ్ మార్కే. నేను ప్రతిదీ ప్రాణం పెట్టి తీస్తాను, ప్రాణం పెట్టి నటిస్తాను.
Sir. Yeah.
So దీని తర్వాత 3 పాత్రల్లో ఒక సినిమా నటించాలని ఉంది. ఆ కథ కూడా అనుకున్నాను మైండ్లో, రెడీ ఉండదు, అప్పుడు వెళ్ళి తీసేయడమే.
Okay. Ready. Sir.
So ఇది ఎంత సక్సెస్ అయితే నేను అంత పెద్ద గ్రాండ్గా సినిమా తీయగలను.
సార్ అంటే ఇంకొక డౌట్ ఏంటంటే సార్, మీరు ఒక మీ విజన్ అంతా వేరే ఉంటుంది సార్. ఒక ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్ మేకర్గా మీ థాట్ అంతా నా సినిమాని ఇంకా బెటర్గా తీసుకెళ్ళాలని ఉంటుంది. అండ్ మీరు హైర్ చేసుకున్న వాళ్ళు కూడా టాలెంటెడ్ యాక్టర్స్ అయినప్పటికీ వాళ్ళు కొంచెం కొత్తతనం వల్ల కెమెరా ఫియర్ ఉండడం ఇవన్నీ కలిపి ఉండడంతో మీరు అనుకున్న డైలాగ్స్ కానీ లేకపోతే ఏంటన్నా ఆన్ స్పాట్లో రాసిచ్చినప్పుడు వాళ్ళు చెప్పడానికి కానీ టైం తీసుకుంటారు. దానివల్ల వర్కింగ్ డేస్ అనేవి పెరుగుతూ ఉంటాయి కదా సార్. మీకు ఎలా మేనేజ్ చేశారు సార్?
నాకు అలా ఏం లేదండి, నేను వాళ్ళని భయపెట్టి బెదిరించి పని చేయించుకుంటా, బెదిరించకపోతే అక్కడ వర్క్ అవ్వదు.
సార్. అవును
సో అందుకనే వాళ్ళని ఫస్ట్ అబ్జర్వ్ చేస్తా, మన దగ్గరకు వచ్చిన వాళ్ళని ఫస్ట్ అబ్జర్వ్ చేస్తా, వాళ్ళకి ఎంత ప్యాషన్ ఉంది, వర్క్ మీద ఎంత మర్యాద ఉంది.
సార్.
వర్క్ మీద మర్యాద లేకుండా ఈ సినిమాని వాడుకుని పబ్లిసిటీ చేసేసుకుని బతికేద్దాం అనే వాళ్ళు వస్తారు. వాళ్ళు కూడా ప్రతి సినిమాలకు ఉంటారు, ఎక్కడొక 5% 10%.
సార్. అవును
అలాంటి వాళ్ళు నేను ఎక్కువ ప్రమోట్ కూడా చేయను దగ్గర ఉండి, because these people are not right for the industry.
sir. Sir.
నువ్వు సినిమాని నమ్మి సినిమా కోసం బ్రతికే వాళ్ళే నాకు నా primary interest, వాళ్ళతో చేయాలి.
Important sir.
సో నాకు కొత్త వాళ్ళతో నాకు ఎప్పుడూ ఆ ప్రాబ్లం లేదు.
నాకు అంటే నేను ఇంతకుముందు వేరే ఫిల్మ్ మేకర్స్తో వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ లేకపోతే వేరే యాక్టర్స్ చేసేటప్పుడు జనరల్గా ఫేస్ ఆఫ్ the film ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వస్తారు. కానీ మీరు నేను మార్నింగ్ ఇందాక ఆఫ్టర్నూన్ 3 నుంచి చూస్తున్నా సార్, లైక్ డిఫరెంట్ అంటే ఆవిడ ఉంటారు లేదా వేరే టెక్నీషియన్స్ అందరికీ కూడా అంతే వాల్యూ ఇస్తున్నారు. అంటే మీరు ఈ జర్నీలో నేర్చుకున్నది అదే సార్, లైక్ ఏంటంటే అందరూ రికగ్నైజ్ చేయరు బ్యాక్ ఎండ్ ఉండే వాళ్ళని. సో కానీ మీ టెక్నీషియన్స్ అందరికీ కూడా మీరు పిలిచి ఇంటర్వ్యూస్లో కూర్చోబెట్టడము
అలా ఏం లేదు, నేను ఒక్కడినే బోర్ అయిపోయానండి. మాటి మాటికి వెళ్ళి అదే చెప్పాల్సి వస్తాయి, అయ్యే క్వశ్చన్లు వస్తాయి, అదొకటి. ఇంకోటి ఏమో వీడియో పోతున్నాడు వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు అనే వాళ్ళు ఉంటారు, మీరు నన్నే పిలుస్తారని తెలియదు వాళ్ళకి.
సార్. అదే సార్.
సో అది కూడా వాళ్ళకి కూడా ఎందుకు ఒక 1% ఛాన్స్ ఇవ్వడం, అదొకటి. ఇంకోటి ఎక్స్పోజర్ అనేది మనం మాట్లాడడం వల్ల ఇంటర్వ్యూల వల్ల రాదండి. ఫైనల్గా సినిమా చూస్తాడు, సినిమా చూసి నీ క్యారెక్టర్ నచ్చితేనో నీ వర్క్ నచ్చితేనో నీకు ఆల్రెడీ ఆటోమేటిక్గా రికగ్నిషన్ వస్తుంది. ఇప్పుడు చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లను ఎవరు చూడలే, మనం చూసాం అసలు ఏఆర్ రెహమాన్ చాలామంది ఫేస్ కూడా తెలియకుండా మనం అభిమానించాం ఒక టైంలో.
సార్.
ఇళయరాజా ఫేస్ చాలామంది పాటలు విని అరే ఏఆర్ రెహమాన్ అంటే ఒక లవ్, ఆయన ఎలా ఉంటాడని చాలామందికి అప్పట్లో తెలియదు.
పాటలు నిజం సార్.
సో నీ వర్కే నిన్ను ఎస్టాబ్లిష్ చేస్తుంది. కానీ ఇక్కడ వచ్చి మనం కబుర్లు చెప్పడం వల్ల, లేని ఉన్నాయి కల్పించి చెప్పుకోవడం వల్ల రాదు.
అదే సార్.
ఇక్కడికి వస్తే be real, then people will love you, లేకపోతే they will see your work and automatically నీకు ఆఫర్స్ వస్తాయి.
అవును Sir.
So I believe in that.
మొన్న ప్రెస్ మీట్లో ఎస్కేఎన్ గారు కూడా వచ్చున్నారు అండ్ సందీప్ కిషన్ గారు కూడా వచ్చారు. అండ్ ఆయన మాస్ మూవీ మేకర్స్ బ్యానర్లో సరోజ్ గారితో ఒక సినిమా అయితే అనౌన్స్ చేస్తున్నారు. సో అంటే మీ టెంప్లెట్ జానర్ నుంచి బయటకు వచ్చి మీరు సినిమా చేస్తారా సార్? అంటే డైరెక్టర్గా కానీ లేదా యాక్టర్గా కానీ మీ కంఫర్ట్ జోన్ ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఒక రియల్ సినిమా తీస్తారు అంటే ఒక రియలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది మీ సినిమాస్లో. సో వేరే వాళ్ళ ప్రొడక్షన్లో అదే ఈ కైండ్ ఆఫ్ స్టోరీసే చేస్తారు సార్, లేకపోతే వేరే
నేను డైరెక్ట్ చేయనండి, వేరే ప్రొడక్షన్. అదే ఆయన చెప్పిన దాంట్లో కూడా యాక్టర్గా ఏమన్నా ఆయన చేస్తే నేను వెళ్ళి సరెండర్ అయిపోతా ఒకసారి కథ విని.
యాక్టర్? Sir
ఆయనతో అయితే కంపల్సరీ కొలాబరేషన్లో చేయాలని ఉంది, ఎందుకంటే అలాంటి ఒక క్రియేటివ్ పర్సన్తో ఖచ్చితంగా కొలాబరేట్ అయ్యి వాళ్ళ వాళ్ళ థాట్స్ కూడా తీసుకొని చేయాలని ఉంది.
sir sir
అంటే నేను ఇన్ని రోజులు ఏంటంటే నేను క్రింజ్ పీపుల్తో ఎక్కువ ట్రావెల్ అయ్యాను. లైక్ వీళ్ళ మెయిన్ స్ట్రీమ్ పీపుల్తో నాకు లైక్ వాళ్ళని నమ్మలేదు కదా ఆ సిచ్యువేషన్లో, లేకపోతే ఏదో క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది బయటకు వచ్చినప్పుడు నా వెంటబడ్డ క్రింజ్ పీపుల్తో ఎక్కువ ట్రావెల్ అయ్యాను.
sir
వాళ్ళందరూ ఎందుకు క్రింజ్గా మిగిలిపోయారని వాళ్ళ సైకాలజిస్ట్ చూసాక అర్థమైంది నాకు.
sir.
So అప్పుడు భయపడేవాడిని. సో ఇలాంటి సక్సెస్ఫుల్ పర్సన్ వచ్చి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ వచ్చి వాళ్ళ థాట్స్ మన పైన చెప్పినా కూడా మనం తీసుకోవడానికి మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
మీ ప్రీవియస్గా నిర్బంధం తర్వాత, నిర్బంధం 2 తర్వాత ఒక ఇంటర్వ్యూ చూసున్నా సార్ మీది పర్టికులర్గా మీరు చెప్పున్నారు ఈ సినిమా చూసాక నాకు చాలా నెగిటివ్ ఆఫర్స్ వచ్చాయి, ఒక మెయిన్ స్ట్రీమ్ సినిమాలోనే విలన్ రోల్స్ వచ్చాయని చెప్పేసి.
విలన్ కూడా వచ్చాయి, లీడ్ రోల్స్ కూడా వచ్చాయి.
సార్
విలన్గా వచ్చి నేను ఫస్ట్ ఫోన్లోనే కట్ చేసేస్తా.
సార్
బట్ లీడ్ రోల్ వచ్చింది ఒకటి, టీజర్ దాకా వెళ్ళి నాకు వచ్చేసా.
ఓకే.
టీజర్ అయ్యాక చూసుకుని వద్దులే ఇప్పుడు మనకి మనమే చేసుకుందాము ప్రాపర్గాని ఇంకా పరాక్రమం స్టార్ట్ చేశాను.
పరాక్రమం అంటే నెక్స్ట్ జోనర్ బయటికి చేస్తున్నారు సార్, లేదా మీ బిఎస్కే దాంట్లోనేనా?
అంటే ప్రస్తుతానికి సినిమా సక్సెస్ బట్టి అండి, నాకంటూ మార్కెట్ వస్తే నటుడిగా, బయట సినిమాల్లో నటుడిగా చేస్తాను, నేను ప్రొడ్యూస్ చేస్తాను కొంత కొత్త నటీనటులను టెక్నీషియన్ పెట్టి.
అవును అవును. Yeah yeah.
ప్లస్ నేను సంవత్సరానికి ఒక సినిమా ఇలాంటి సినిమా చేసుకుంటాను, మల్టీ crafts, నాకు నచ్చిన క్రాఫ్ట్స్ నేను చేసుకుంటూ నేను లీడ్ రోల్గా నేను అనుకున్న ఐడియాలజీతో సంవత్సరానికి ఒక సినిమా నాది ఒకటి ఉంటుంది.
Okay sir.
అది నా జర్నీ ప్లాన్ ఫ్యూచర్లో.
Okay sir. Sir, మీరు చేసిన ఈ చార్లీ చాప్లిన్ రోల్ ఏదైతే ఉందో అది ఆ ట్రైలర్లో ఉన్న కొద్దిసేపులోనే చాలా ఎమోషన్ క్రియేట్ చేసింది. And at the same time మా లోవరాజ్ అనే క్యారెక్టర్ చాలా హైపర్ ఉన్నాడు, ఏదో చేస్తున్నాడు సినిమాలో అని ఒక ఎగ్జైట్మెంట్. అంటే రెండింటికి కూడా ఎక్కడ మనకి ఇద్దరు చేసింది మీరే, బట్ ఏంటంటే ఇక్కడ దాని రిఫ్లెక్షన్ దీని మీద పడలేదు, దీన్ని ఇంపాక్ట్ లేదు.
అవునవును.
అంటే గుడ్ యాక్టర్ అని మీరే చెప్తారు. సో ఈ మీరన్నా హోంవర్క్ కానీ ఇట్లాంటివి అన్న చేసాం?
నేను ఏం చేయనండి, నేను డైరెక్ట్ వెళ్ళిపోయి రిహార్స్ కూడా చేయను, రిహార్స్ చేస్తే రాదు.
ఓకే ఓకే ఓకే.
నేను డైరెక్ట్ వెళ్ళిపోయి చేసేస్తాను, మూడ్లోకి వెళ్ళిపోయి చేసేస్తాను. అండ్ నేను ఇలాంటి ఛాలెంజెస్ ఆల్రెడీ చేశాను. ఒక రేపిస్ట్ లాగా చేసి ప్రజల చేత ప్రజలను కన్విన్స్ చేయగలిగాను.
చేయి. అవును
That is through my acting అంతే. ఆ కథలో ఇప్పుడు రంజిత్ క్యారెక్టర్ వేరే పెట్టి చేస్తే కన్విన్స్ అవ్వరు.
అవును
ఆ నటన అనేది నిష్కల్మషంగా ఉన్న మనిషి నుంచి ఎక్కువ వస్తుందని నా ఫీలింగ్. నాకు చిరంజీవి ఎందుకు అంత ఇష్టం అంటే ఆయన మనిషి నిష్కల్మషమైన మనిషి.
సార్.
సో నటులు ఎవరు కూడా మీరు చూడండి, గొప్ప నటులు అందరూ కూడా నిష్కల్మషంగా ఉంటారు, కల్మషం ఉండదు. When there is something in you it shows up, ఫేస్లో కనిపిస్తుంది. సో అది నాకు అసెట్ యాక్టర్గా.
సార్.
సో అలాంటి ఛాలెంజెస్ ఆల్రెడీ చేశాను. రేపిస్ట్గా ఉండేవాడినే యాక్సెప్ట్ చేశారు, తర్వాత పొలిటీషియన్స్గా చేశాను, రకరకాల క్యారెక్టర్స్ చేశాను, 4 క్యారెక్టర్స్ నిర్బంధం 2లో.
అవును.
దాన్ని కూడా అన్ని వర్గాల ప్రేక్షకులు, పొలిటికల్లీ ఇంక్లైన్డ్ ఉన్న అన్ని పార్టీస్ వాళ్ళు నన్ను లవ్ చేస్తారు.
లైక్ చేశారు సార్ ఆ సినిమా. ఏంటంటే 4 క్యారెక్టర్లు కూడా బాగా ఒదిగిపోయారండి. అటు సిబిఎన్ గారు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా 2 క్యారెక్టర్లకి కూడా పర్ఫెక్ట్
సో అది పీపుల్ ఏంటంటే అవి యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఇది నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
చాలా
ఒక అమాయకుడిగా, ఒక ప్రోయాక్టివ్ యారగెంట్ ఫెలోగా చేయడానికి డిఫరెన్స్ పెద్ద, నేనేం పెద్ద వర్క్ చేయలేదు దీని మీద, అవి కూడా చేయలేదు.
సార్. ఓకే.
సో ఆ ఛాలెంజెస్సే పెద్ద ఛాలెంజెస్ అనిపించాయి.
అంటే వేరే వాళ్ళని ఇమిటేట్ చేయడం అనేది కూడా టఫ్ టాస్క్.
ఏది అది అవి ఇమిటేట్ చేయలేదు. మీకు ఎక్కడన్నా చూస్తే మళ్ళీ నేనే కనిపిస్తాను, వాళ్ళలాగా నటించిన నేనే కనిపిస్తాను.
మీరే బాడీ లాంగ్వేజ్ అంతా కూడా. అవును అవును
వాళ్ళలాగా కొన్ని తీసుకుని అందులో నచ్చేవి, దాంట్లో టీవీ, వాళ్ళలో టీవీ అంటే లైక్ ఒక దాన్ని ఏమంటారు,
అవును. గంభీరం.
I mean ఒక యాటిట్యూడ్, ఇలా బాడీ లాంగ్వేజ్.
వాళ్ళలో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఉంటుంది బాడీ లాంగ్వేజ్లో, అది మాత్రమే తీసుకొని నాది ఎంబెడ్ చేశాను దాంట్లో.
అవును అవును.
సో అవి చేసినప్పుడు ఇది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ అలాంటి కల్ట్ ఫిల్మ్ చేశాను కాబట్టి ఇందులో యాక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ ఇంప్రెషన్ పడకూడదు.
సార్
టోటల్గా ఎవేగా తీసుకురావాలంటే టోటల్లీ కాంట్రాస్ట్ క్యారెక్టర్ ఒకటి చేయాలని అమాయకుడు క్యారెక్టర్, ఈ సత్యబాబు క్యారెక్టర్ని స్టార్ట్ చేశాను ఆలోచన.
సార్ ఓకే సార్. మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మీరు ఇంకో మాట చెప్పున్నారు, ఇంద్రా సినిమా చూసిన తర్వాత ఛాలెంజ్లో చిరంజీవిని చూడాలనుకుంటే మా సినిమాకి రండి అన్నారు.
అవును
సో ఎందుకు సార్ అది జనరల్లీ ఒక స్ట్రగుల్ ఉంటుంది అని?
అవును, ఈ సినిమా అదే నేను నా లైఫే ఛాలెంజ్ cinema నుంచే నేను ఛాలెంజ్లో చిరంజీవిలా బతుకుతున్నాను.
Sir
ఈ cinema I me myself.
sir I me myself tag line కూడా ఉంది.
So you అందులో ఉన్న ఫైర్ మీరు ఈ సినిమాలో చూడొచ్చు అని చెప్పడానికి అలా చెప్పాను.
అందరికీ అట్రాక్ట్ చేసేది టైటిల్ సార్. టైటిల్ అండ్ కింద మీ ఐస్ పెట్టున్నారు అండ్ ఒక బ్యాట్, ఇవన్నీ చాలా క్రియేటివిటీ ఎక్కడి నుంచే స్టార్ట్ అయింది అండ్ ఐడియా మీదేనా సార్? అది మీరే డిజైన్ చేసుకున్నారు సార్?
లేదు లేదు, డిజైనర్స్ అంటే వాళ్ళకి ఐడియా చెప్పాను, ఇలా ఉండాలి, కళ్ళు కనిపించాలి, బ్యాట్ ఉండాలి, క్రికెట్కి సంబంధించింది, ప్లస్ కళ్ళు కనిపించాలి, ఓవరాల్ టైట్లో కిరీటంలాగా ఉండాలి, ఒక క్రౌన్ లాగా ఉండాలి అంటే అది చేశారన్నమాట.
ఓకే సార్, క్రౌన్ చాలా కళ్ళు కూడా బాగా రిజిస్టర్ అవుతున్నాయి సార్. జనరల్గా టైటిల్ అంత ఎక్కువ రిజిస్టర్ అవ్వదు, బట్ అది కూడా బాగా రిజిస్టర్ అయింది. యాజ్ ఎ క్రికెటర్గా మీకు ఆల్రెడీ you have train cricketer, ఎలా ఉంది సార్ అంటే అది పోర్ట్రే చేయడం ఆన్ స్క్రీన్ మన సరదాగా ఆడుకున్నాను?
అంటే ఇందులో గల్లీ క్రికెటర్లా నటించాను. సో నా స్టైల్, నేను యాక్చువల్లీ ద్రావిడ్ లాగా, ఈ లక్ష్మణ్ లాగా ఆడతాను అనమాట.
మీకు ఇష్టమైన క్రికెటర్ అంటే నేను మీది ఫేస్బుక్ వాల్ చూస్తాను సార్, ఫాలో అవుతుంటాను నేను మీ దాంట్లో. అది డైరెక్ట్గా పెడుతుంటారు మీ ఫేవరెట్ క్రికెట్ టీమ్ అని, వేరే కంట్రీస్ వాళ్ళు కూడా బాగా ఆడినప్పుడు అప్రిషియేట్ చేస్తుంటారు. అట్లా మీకు ఎవరన్నా మంచి Ricky Ponting sir?
నాకు రికీ పాంటింగ్ ఇష్టం అండి, all time favourite ఆయన. ఆయన అంటే ఇష్టం స్పెషల్. ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన గెలిపించిన విధానం, పెద్ద పెద్ద చాలా ఇంపార్టెంట్ మ్యాచెస్ ఆయన ముందు నడిపించింది, leadership అన్నీ ఇష్టం.
Sir sir so finally sir, మీరు అంటే ఎన్ని సినిమాలు ఆల్రెడీ వేరే డైరెక్టర్స్తో వర్క్ చేసి ఉన్నారని చెప్పున్నారు, అండ్ ఈ సినిమాకి మీరు ఇంత పర్టికులర్గా కేర్ తీసుకుని చేయడానికి రీజన్ ఏంటి సార్?
ఇందులో సౌండ్కి బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది సార్.
ఓకే
సో మేము సౌండ్ రికార్డింగ్ అంతా లొకేషన్కి వెళ్ళి రికార్డ్ చేసాం. కొన్ని కొన్ని మ్యాచ్ అవ్వకపోతే అక్కడికి వెళ్ళి లైవ్ న్యాచురల్గానే రికార్డ్ చేసి పెట్టాము కొన్ని. అలా డబ్బింగ్ దగ్గర నుంచి ప్రతిదీ సౌండ్ ఎఫెక్ట్స్ ఫాలీలోని అన్నిట్లోని కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుంది.
సార్,
సీన్కి సౌండ్ ఎఫెక్ట్స్ ఇంపార్టెన్స్ ఉంటాయి. సో ఇది మొత్తం ఓవరాల్గా సౌండ్ కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది, మ్యూజికల్గా కానీ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ అట్లా. సో ప్రతిదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండటం మంచిదనిపించింది.
అంటే ఆయనకు కూడా మంచి సౌండ్ సెన్స్ ఉంది సార్. ఎట్లా ఉండేది అంటే క్రియేటివ్గా ఇద్దరు రెండు క్రియేటివ్ డిఫరెన్సెస్ ఒక దగ్గర ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ఒక మైండ్ సెట్ అనేది సింక్ అవ్వడం I mean ఉంటుంది కదా సార్.
అంటే సారు ఎక్కువ సౌండ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, అది నాకు ప్లస్ అయింది. సో అలా సౌండ్ అంటే ఇప్పుడు సినిమా మిక్సింగ్ అంటే మ్యాక్సిమం బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇట్లా వెళ్తారు చాలామంది. సార్ ఏంటంటే effects, effects dialogue, effects dialogue అట్లా ప్రతిదానికి ఎక్కువ, ఈ రెండింటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ పోతారు. సో నాకు అది ఫస్ట్ నుంచి ఉండేది మైండ్లో.
Sir.
So అలాంటి డైరెక్టర్లతో పనిచేయాలని ఉండేది. అప్పుడు నాకు సారు కనెక్టింగ్ దొరికింది.
Yes sir.
So దానివల్ల నాకు ఈజీ అయిపోయేది.
Okay
అది చాలా ఈ వర్క్ ఎంజాయ్ చేసేవాడిని సార్తో నేను వర్క్ చేసే ప్రతి సినిమాకి.
వీళ్ళు యాక్చువల్లీ క్రికెట్ది ఆల్రెడీ సౌండ్ ఎఫెక్ట్ చేసాం, చేపించేశారు. ఆయన దగ్గరుండి అన్నీ చూసుకుని రికార్డ్ చేసి చేయించాడు. చేయించాక ఆయన సాటిస్ఫై అవ్వట్లేదు. సార్ ఒకసారి వెళ్ళి మేము రికార్డ్ చేసుకుని వస్తాం వెళ్ళండి. ఎందుకు బాబు బాగానే ఉంది కదా, లేదు లేదు అది ఇంకా బాగుంటుంది మీరు చూడండి అని వెళ్ళి కష్టపడి వారం రోజులు తిరిగి వీళ్ళు రికార్డ్ చేసి వచ్చి చూపిస్తే అసలు మొత్తం కలరే మారిపోయింది.
sir.
సో కాంప్రమైజ్ అవ్వడు ఎక్కడ అవ్వకుండా స్ట్రాంగ్గా చేస్తాడు అనమాట.
అదే
ఆయనకు విజన్ ఉంది, సౌండ్ Vision ఉంది, అది నాకు యూజ్ అయింది బాగా.
sir. Okay sir. So August 22 me cinema release అయ్యి చాలా పెద్ద హిట్ అవ్వాలి అండ్ మీకు కంటిన్యూగా ఈ సినిమాలో చేస్తూ ఉండాలి, మెయిన్ స్ట్రీమ్లోనే చేయాలి అని మనస్ఫూర్తి కోరుకున్నారు sir.
Thank you so much sir, thank you, thank you.
All the very best.